Anganwadi Tech one YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. మనం ఈ వీడియోలో పిఎంవివై అంగన్వాడీ వర్కర్ లాగిన్లో ఏదైనా ఒక లబ్ధిదారుని మనం రిజిస్టర్ చేసిన తర్వాత అవి ఆ, సెక్టార్ సూపర్వైజర్ లాగిన్కి వెళ్ళడం లేదని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మేము రిజిస్టర్ అయితే చేశాము, కానీ సెక్టార్ సూపర్వైజర్ లాగిన్కు ఎందుకు వెళ్ళడం లేదు అని చెప్పేసి మాకైతే సక్సెస్ వచ్చింది, అక్కడికి సూపర్వైజర్ లాగిన్కి వెళ్ళలేదని చాలా అంగన్వాడీ టీచర్స్ అడుగుతూ ఉన్నారు. అది ఎందుకు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వాలని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలనేది మనము ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఇక్కడ చూడండి, పిఎంవివై డాష్ బోర్డ్లో అంగన్వాడీ టీచరు ఒక లబ్ధిదారుని రిజిస్టర్ చేసిన తర్వాత వెంటనే ఇంకా మన పని అయిపోయిందని చెప్పేసి మనము ఆ, అనుకోకూడదు. మొదటగా మనం ఏం చేయాలంటే ఆ లబ్ధిదారుడు సూపర్వైజర్ లాగిన్కి వెళ్ళిందా లేదా అనేది మనము నిర్ధారించుకోవాలి. నిర్ధారించుకోవాలంటే మొదట ఇక్కడ చూడండి, సెర్చ్ బెనిఫిషరీస్ అని ఉంటుంది కదా టీచర్స్ లాగిన్లో. ఆ సెర్చ్ బెనిఫిషరీస్ మీద అయితే మొదటగా మనము టచ్ చేయాలి. రిజిస్ట్రేషన్ సక్సెస్ అయిన తర్వాత వెంటనే కూడా మనము సెర్చ్ బెనిఫిషరీస్ లేకైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ సెర్చ్ బెనిఫిషరీస్ అని ఉంది కదా, అక్కడ వచ్చేసి మనకు సెర్చ్ బెనిఫిషరీ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది. అక్కడ ఏం చేయాలంటే మనము ఒకటి ఆ, మనకు బెనిఫిషరీ ఐడి, తర్వాత వచ్చేసి మనకు రెండవది వచ్చేసి మొబైల్ నంబర్ అనేది మనకు రెండు రకాలుగా అయితే వస్తాయండి. ఇక్కడ నేను రెడ్ మార్క్లో చూపించిన విధంగా బెనిఫిషరీ ఐడితో సెర్చ్ చేయాలా లేదంటే మొబైల్ నెంబర్తో సెర్చ్ చేయాలని చెప్పేసి వస్తుంది. మనకు బెనిఫిషరీ ఐడి అనేది మనకు ఐడియా ఉండదు కాబట్టి, మనం ఇప్పుడే రిజిస్టర్ చేశాం కాబట్టి మనకు మొబైల్ నెంబర్ అనేది అందుబాటులో ఉంటుంది కాబట్టి వెంటనే మనము రిజిస్టర్ చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేశామో మనము ఆ నెంబర్ని అయితే అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ అట ఫెచ్ డీటెయిల్స్ అని ఉంటుంది, దాని మీద అయితే మనము ఎంటర్ చేయాలండి. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే చెక్ చేసుకోవాలి. వస్తే మనకు చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, మనకు బెనిఫిషరీ యొక్క నేము, తర్వాత ఎల్జిడి కోడు, డిస్టిక్, బ్లాక్ ఈ విధంగా వచ్చేసి రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనకు ఎన్నోవా చైల్డ్ అనేది కూడా మనకు అక్కడ డీటెయిల్స్ అనేది కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి మనకు రిజిస్ట్రేషన్ డేట్ ఎప్పుడు అనేది కూడా మనకు ఇక్కడ చూస్తాం. ఎందుకంటే మనం రిజిస్టర్ చేసిన వెంటనే చూస్తాం కాబట్టి అదే రోజు యొక్క డేట్ అనేది అక్కడ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు ముఖ్యంగా is Aadhaar authenticated అని చెప్తే ఎస్ అని ఉంది. సో ఆధార్ అయితే అథెంటికేటెడ్ కాబట్టి మనకు రిజిస్ట్రేషన్ అనేది అయింది. తర్వాత ఇంకోటి చూడండి, Is Aadhaar mapped on N P C I అని చెప్పేసి మనకు నో అనేది ఉందన్నమాట. సో ఎన్పిసిఐ అనేది మనకు నో ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చే అమౌంట్స్ అనేది బెనిఫిషరీకి అందవు కాబట్టి అది చేసుకోవాలి. తర్వాత Is facial recognition successful Poshan Tracker అని చెప్పి అడిగాడు, అది ఎస్ ఉంది. పోషన్ ట్రాకర్ నుంచి ఫేస్ మ్యాచ్ అయింది. తర్వాత వచ్చేసి Is face authentication done from U I D అని చెప్పేసి మనకు ఈ రెండు వచ్చేసి నో అని ఉన్నాయి. సో ఇవి ఉండడం వల్ల మనకు సెక్టార్ సూపర్వైజర్ లాగిన్కి అనేది వెళ్ళదు. టీచరు నేను సక్సెస్ చేశాను ఇంకా వెళ్ళలేదని అని చెప్పేసి అనుకుంటా ఉంటారు.
ఇక్కడ బెనిఫిషరీకి ఎన్పిసిఐ అని చెప్పేసి పెండింగ్ అని ఉంది కదా, నో అని ఉంది కదా. ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఇండియా అని చెప్పేసి ఇచ్చాడు. అవి ఎన్పిసిఐ అనేది మనకు గవర్నమెంట్ నుంచి ఏదైతే అమౌంట్స్ పడతాయో మనకు గవర్నమెంట్ డబ్బులు అవికి పడాలంటే మన అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిసిఐ అనేది యాక్టివేషన్ లింక్ అయి ఉండాలన్నమాట. సో మనం తీసుకున్నటువంటి బెనిఫిషరీకి నో అని ఉంది కాబట్టి వారికైతే ఖచ్చితంగా కూడా ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలి. మనం ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలంటే మనము వా లబ్ధిదారుని యొక్క అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో ఆ బ్యాంకుకి అయితే వెళ్ళి అక్కడ ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్తే చేస్తారు. మనము ఒకవేళ మనమే చేసుకోవాలనుకుంటే మనము అంటే అంగన్వాడీ టీచరే చేయాలి లబ్ధిదారునికి, వాళ్ళని బ్యాంకుకు పంపించకుండా అంటే మనము ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఎన్పిసిఐ ఏ విధంగా లింక్ చేయాలనేది వీడియోనైతే చివరి వరకు చూడండి. అంగన్వాడీ టీచరే తన మొబైల్ నుంచి ఎన్పిసిఐ లింక్ చేసుకునే విధానం అయితే తెలుసుకుందామండి. మొదటగా గూగుల్లోకి వెళ్ళి మనం ఎన్పిసిఐ అని చెప్పేసి టైప్ చేయాలి. టైప్ చేసి మనం సెర్చ్ చేస్తే చూడండి ఇక్కడ మనకి ఏ విధంగా వస్తుందనేది చూద్దాం. ఎన్పిసిఐ అనేది గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మొదటగా ఉన్నటువంటి ఎన్పిసిఐ అని ఉంటుంది కదా, మనం ఆ లింక్ మీద అయితే టచ్ చేయాలి. మొబైల్ ఫోన్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే నేను సిస్టంలో చేస్తున్నాను. సేమ్ మీకు మొబైల్లో కూడా ఈ విధంగానే వస్తుంది. మొదటగా ఎన్పిసిఐ మీద టచ్ చేయాలి. లింక్ పైన టచ్ చేస్తే చూడండి మనకు ఈ విధంగా అయితే వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు అక్కడ మొబైల్లో కూడా మనకు కస్టమ్స్ అనేది ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఆ కస్టమ్స్ అనే ఆప్షన్ మీద అయితే మనము టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకి ఏ విధంగా వస్తాయంటే ఈ విధంగా అయితే అన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత ఇందులో మనకు కావాల్సింది ఏంటంటే మనకు కస్టమ్స్లో ఇక్కడ వచ్చేసి భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. బేస్ అని బ్రాకెట్లో ఉంటుంది, బిఏఎస్సి బేస్ అని చెప్పేసి భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అని చెప్పేసి దాని మీద మనం టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత చూడండి మనకు ఈ విధంగా అయితే వస్తాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు అక్కడ ఆప్షన్ ఉంది చూడండి, ఆధార్ సీడింగ్ అని చెప్పేసి డీసీడింగ్ అని, మనం దాని మీద అయితే టచ్ చేయాలి. ఫస్ట్ది ఆధారు ఆధార్ సీడింగ్ అని చెప్పేసి. సో టచ్ చేసిన తర్వాత చూడండి మనకు ఇక్కడ ఏ విధంగా వస్తుందంటే ఎంటర్ your Aadhaar number అని చెప్పేసి వస్తుంది. మనం మొదటగా ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత చూడండి రిక్వెస్ట్ ఫర్ ఆధార్ అని చెప్పి, అంటే ఆధార్ మనం ఏం చేయాలనుకుంటున్నాం అంటే సీడింగ్ చేయాలనుకుంటున్నాం అనమాట. సో మనము సీడింగ్ మీద సెలెక్ట్ చేసుకోవాలి, టచ్ చేయాలి అక్కడ ఉన్నటువంటి బాక్స్ మీద. తర్వాత మనము మన యొక్క బ్యాంక్ అకౌంట్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, అక్కడే ఇచ్చింటాడు. తర్వాత సీడింగ్ టైప్ వచ్చేసి ఫ్రెష్ సీడింగ్ అని చెప్పేసి మనం పెట్టుకోవాలి ఫస్ట్ ఆప్షను. మనకు మిగతాటి అవసరం లేదు, మనం మొదటి ఆప్షన్నే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ కింద వచ్చేసి ఏమి ఇచ్చాడు, అకౌంట్ నంబర్ అని చెప్పేసి అడిగాడు. సో అకౌంట్ నెంబర్ని మనము అక్కడ ఎంటర్ చేసుకోవాలి.
మన అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ కూడా పక్కనే ఉన్నటువంటి మనం మళ్ళీ అక్కడ I symbol ఉంది కదండి, దాని మీద టచ్ చేస్తే మనం ఏం అకౌంట్ నెంబర్ని ఏం ఎంటర్ చేసామనేది కూడా చూసుకోవచ్చు. ఒకవేళ తప్పు ఉంటే మళ్ళీ కూడా సరి చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం ఏదైతే ఎంటర్ చేసామో పక్కన కూడా కన్ఫర్మ్ ఆ అకౌంట్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. సేమ్ అది దాన్నే ఇక్కడ కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత చూడండి మనకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత అక్కడ బాక్స్ మీద అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అంటే కన్సర్న్కి ఓకే చెప్పినట్టు మనము పై విషయాలన్నీ కూడా. తర్వాత వచ్చేసి కింద ఉన్నటువంటి క్యాప్చా ఉంది కదండి, మనం ఆ యొక్క క్యాప్చాని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద అయితే టచ్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత చూడండి మనకు ఏ విధంగా వస్తుంది అనేది మనం చూద్దాం. ఈ విధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది వస్తుంది. అన్నీ కూడా మనం ఇలా పైకి మనము స్క్రీన్ పైకి అలా జరిపేస్తే కింద ఉన్నటువంటి అగ్రి అండ్ కంటిన్యూ అని ఉంది కదా, దాని మీద అయితే మనము టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మళ్ళీ మనకు ఈ విధంగా వచ్చింది. నాకు కొంచెం ఏదో తప్పు ఎంటర్ చేసినాను, మళ్ళీ దాన్ని సరి చేశాను. సరి చేసి కంటిన్యూ చేసేసరికి మనకు ఓటీపీ అనేది వెళ్ళింది లబ్ధిదారుని యొక్క మొబైల్ నెంబర్కి. అక్కడ మనం ఓటీపీ చెప్పించుకొని మనము కన్ఫర్మ్ అనేది చేసుకోవాలి. కింద కన్ఫర్మ్ ఉంది కదా, కన్ఫర్మ్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత చూడండి మనకు ఏమైనా వచ్చింది అనేది చూద్దాం. ఇక్కడ మనకు మ్యాప్ అయిందని చెప్పేసి వచ్చింది. వచ్చిన తర్వాత మనకు కన్ఫర్మ్ క్యాన్సల్ అని ఉంటుంది. మనం కన్ఫర్మ్ మీద సారీ కన్ఫర్మ్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. గ్రీన్ కలర్ మీద ఉంటుంది. ఆ గ్రీన్ కలర్ మీద టచ్ చేసిన తర్వాత చూడండి మనకి ఈ విధంగా ఆల్రెడీ మ్యాప్డ్ అని చెప్పేసి వచ్చిందనమాట. సో నేను నా అకౌంట్నే చేశాను. సో ఆ విధంగా మనకు లింక్ అనేది అవుతుంది. సో ఈ విధంగా వచ్చేసి మనము బేస్ దాంట్లో మనం చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకు వన్ డే ఏమో పట్టొచ్చండి, మనకు లింక్ కావడానికి టైం తీసుకుంటుందని చెప్పి అన్నారు. ఆ విధంగా అయితే మనము ఖచ్చితంగా చేసేయచ్చు. చేస్తేనే మనకు ఎన్పిసిఐ సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మనము వర్కర్ లాగిన్లోనే ఆ లబ్ధిదారునికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చెప్పేసి మనకు ఒకటైతే ఆప్షన్ ఉంటుందండి. ఆ ఆప్షన్ దగ్గరికి వెళ్ళి మనము మళ్ళీ కూడా చేయాలి. అక్కడ మనం కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత అది ఏ విధంగా చేయాలనేది మళ్ళీ ఇప్పుడు చూద్దాం. అది వన్ మినిట్లో చేసేసుకోవచ్చు. ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత మనం ఒక రోజులో కూడా మనకు లింక్ అయిపోతుందని చెప్పారు. మనకు బెనిఫిషరీ ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఆ లబ్ధిదారునికి మళ్ళీ మనము ఈ యొక్క PMMVY లాగిన్ లేకి వచ్చేసి మనము ఇక్కడ చూడండి ఎక్కడ చేసుకోవాలంటే డేటా ఎంట్రీలోకి వెళ్ళి డేటా ఎంట్రీలో తర్వాత ఇక్కడ చూడండి checking N P C I mapping status of pre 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 register beneficiary అని ఉంది కదా, మనము దాని మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత చూడండి అక్కడ లబ్ధిదారుడు అనే వాళ్ళు అయితే వస్తారు. వచ్చిన తర్వాత మనము ఇక్కడ లెఫ్ట్ సైడ్కి మనం స్క్రీన్ జరిపితే అక్కడ Check N P C I check N P C I mapping status అని ఉంటుంది కదండి గ్రీన్ కలర్లో, మనం దాని మీద మనం టచ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత మనకు బ్యాంకులో మనం ఇక్కడికి వచ్చి మనము లింక్ చేయాలి. ఇప్పుడు ఎందుకంటే ఇది నేను చూపిస్తున్నది ఎన్పిసిఐ ఇంకా లింక్ కాలేదు. మీకు ఒకవేళ లింక్ అయి ఉంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ మనము ఖచ్చితంగా సబ్మిట్ చేస్తే అప్పుడు సూపర్వైజర్ లాగిన్కి ఈ బెనిఫిషరీ అనేది వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా బెనిఫిషరీ బ్యాంక్కి వెళ్ళకోకుండా అంగన్వాడీ టీచరే మనము గూగుల్లోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్లోకి వెళ్ళి చేసుకోవచ్చండి. ఇదండి మనము ఈ వీడియో యొక్క సారాంశము. ఎవరికైతే ఎన్పిసిఐ పెండింగ్ ఉన్నాయో మనము ఎన్పిసిఐలోకి వెళ్ళి మనం అక్కడ ఆధార్ ఆధార్ మరియు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి ఈ విధంగా అయితే లింక్ అనేది చేసుకోవచ్చు. Thank you thank you very much.